Jai Shri Ram. అందరికీ నమస్తే అండి. అందరం బాగుండాలని అమ్మవారిని వేడుకుంటూ ముందు వీడియోలో మనం మన పూజా మందిరంలో ఉన్న దేవుళ్ళ గురించి చెప్పుకున్నాం కదా. నేను ఈరోజు ఇంటి దేవర తల్లి గురించి చెప్తానండి. దేవర తల్లి అంటే కొంతమందికి తెలియకపోవచ్చండి. నేను అర్థమయ్యేలా చెప్తాను, కొంచెం ఓపికగా వినండి. ఒకే నీళ్ళ పార్టీ వాళ్ళకి ఒక దేవర ఉంటుందండి. నూట ఒక్క అక్క చెల్లెళ్ళండి వీళ్ళు. వీళ్ళకి ఒకే ఒక్క తమ్ముడు పోతురాస్వామి అండి. నేను ఇప్పుడు ఎందుకు వీళ్ళ గురించి చెప్తున్నానంటే, ఇప్పుడు మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నం వండుకుని తింటాం కదండి. మన పె మన దేవర తల్లి మన కులదైవం, మనల్ని కాపాడే అమ్మ. మరి ఆవిడికి ఎందుకు అన్నం పెట్టమండి? మీరు అనుకోవచ్చు దేవతకి అన్నం పెట్టడం ఏంటండి అని. ఆవిడకు ఆదివారం అంటే చాలా ఇష్టం అండి. వారానికి ఒకసారి పొంగల్ చేసి పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టేసి, తల్లి చూసావా నేను ఈరోజు నీకు పొంగల్ పెట్టానమ్మా అని మురుసుకుంటాం. కానీ నిజానికి ఆవిడకు రోజు అన్నం పెట్టాలండి. మనం ఇంట్లో వంట చేసుకునే ముందు స్నానం చేసి బియ్యంలో కాస్త పెసరపప్పు వేసి వండి ఒక రాగి చెంబుడు నీళ్లు మనం వండిన అన్నం ఆ తల్లికి నివేదన చేయండి. అదే మన ఇంటికి శ్రీరామ రక్ష అండి. మన పూర్వీకులు మన పైన ఉంచిన బాధ్యత అండి. మన ముందు తరాలు నడిపించుకునే శక్తి అండి. మన ఇంటి దేవతను మన ఇంటి ఆడపడుచుగా చూసుకుందాం, మంచిగా ఉందాం. మీకేం అనిపించినా కామెంట్ పెట్టండి. జై శ్రీరామ్.